Welcome to T nine news local. Swarnasri jewellers ను సూర్యాపేట ప్రజలు ఆదరించాలి. పేటలో నూతనంగా స్వర్ణశ్రీ జ్యువెలర్స్ ప్రారంభం. సూర్యాపేట జిల్లా పరిసర ప్రాంతాల ప్రజలకు నాణ్యమైన బంగారంతో పాటు నమ్మకమైన సేవలను అందించేందుకు నూతనంగా ఏర్పాటు చేసిన స్వర్ణశ్రీ జ్యువెలర్స్ ను సూర్యాపేట జిల్లా పరిసర ప్రాంతాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని పెద్దలు యాద ధనేశ్వరరావు కోరారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఎంజీ రోడ్లో గల గండూరి బ్రదర్స్ ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేసిన స్వర్ణశ్రీ జ్యువెలర్స్ ను ఆయన ప్రారంభించి మాట్లాడారు. సూర్యాపేట జిల్లా ప్రజలకు నాణ్యమైన బంగారాన్ని అందించడమే లక్ష్యంగా స్వర్ణశ్రీ జ్యువెలర్స్ ప్రారంభించడం జరిగిందన్నారు. తన వద్ద ఆడపడుచులు, పురుషులు అభిరుచి మేరకు అన్ని రకాల ఆభరణాలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. స్వర్ణశ్రీ జ్యువెలర్స్ పట్టణ ప్రజలు ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు బొల్లే సైదులు, అండెం మధు, ధన్యాకుల లింగయ్య, కట్ల శ్రవణ్, జూలూరి కృష్ణమూర్తి, బాలెంల యాదగిరి, మిట్టగడుపుల రామ్మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
పూజయామి. పూలు కూడా వేయండి. పుష్పే పూజయామి. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాం సమర్పయామి. ధూపం వనస్పతిర్భవేద్ చంద్ర సూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాపార అభివృద్ధ్యర్థే మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి దేవత సంపూర్ణ అనుగ్రహ కటాక్ష బల సిద్ధిరస్తు. ఓం ధ్రువంతే రాజా కూర్చోబెట్టండి. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవా బృహస్పతి. లోపల లోపల వెళ్ళిపో, తీసుకో. ఓం అగ్నిశ్చదాం ధ్రువం సమస్త సర్వమంగళాభివృద్ధిరస్తు. సకల వ్యాపార అభివృద్ధిరస్తు. శ్రవణ్.
డబల్ మనకి
శత సంవత్సరమతిశతం దీర్ఘమాయు.
మా మేడం రమ్మని రాదు ఒకసారి.
నిశ్చదాం ధ్రువం. నూతన ప్రారంభ కుడికాలు పెట్టండి. నూతన ప్రారంభ ముహూర్త సుముహూర్తో హస్తో శతమైశ్వర్యం శతం దీర్ఘమాయు. అశ్వదాయి చ గోధాయి ధనధాయి మహాధనే ధనం మే జుషతాం దేవీం సర్వకామార్థసిద్ధయేత్. పుత్రపౌత్రధనం ధాన్యమస్తిశ్వాజా విగోరధం ప్రజానాం భవసి మాతాయుష్మంతం. ఇద్దరు లోపల పడండి ఒక్కసారి.
ఏం చెప్తాను?
సార్ ఒక్క నిమిషం ఇటు చూడరా.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతేన బృహస్పతిః ధ్రువంత్ర ఇంద్రశ్చాగ్నిశ్చదాం ధ్రువం.
ఏ పక్కన నుంచి సార్, పక్కన నుంచి వచ్చేయండి.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే అగ్నిశ్చదాం ధ్రువం.
నిదానంగా అందరం తీయరా ఫోటో.
రివర్స్ రివర్స్ రివర్స్. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతేన బృహస్పతిః ధ్రువంత్ర ఇంద్రశ్చాగ్నిశ్చదాం ధ్రువం. ధ్రువం చ తే ప్రదక్షతాత్మం ఇమం అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే. ఇలా పట్టుకొని మామూలు పగులుతుంది కానీ మీరు ఏం కాదు, మామూలు కొబ్బరికాయ కొట్టినట్టే కొట్టండి.
కొంచెం సైడ్ జరగరా లైటింగ్ సైడ్.
వదిలిపెట్టకుండా కొట్టండి. రెండు ముక్కలు ఉత్తర పగులుతుంది, కట్టి కొట్టండి అంతే. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతేన బృహస్పతిః ధ్రువంత్ర ఇంద్ర అటు ధ్రువంత్ర ఇంద్రశ్చాగ్నిశ్చదాం ధ్రువం.
ఒకసారి ఇటు చూడరా సార్.
పసుపు ధ్రువంత్ర ఇంద్రశ్చాగ్నిశ్చదాం ధ్రువం. అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే జుషదాం దేవీం
మేడం ఒకసారి చూడరా.
ఆ?
సర్వకామార్థసిద్ధయేతు.
ఆ, తీస్తున్నా.
పట్ట లోపల అశ్వదాయి చ గోధాయి ధనదాయి మహాధనే మే జుషతాం దేవీం సర్వకామార్థసిద్ధి.
ఆ, ఆ, గుందనా? ఆ, ఓకే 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 రైట్. తీసే తీస్తున్నా.
మీరు కొట్టండి. సర్వకామార్థసిద్ధయేతు. పుత్రపౌత్రధనం ధాన్యం ఆరు ధనం ధాన్యం అస్యశ్వాజాభిగోరథం ప్రజానాం అటు దాని మీద ఓయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి. ధూపమాగ్రాపయామి. సాధ్యాద్దీపం సాధ్యం త్రిభక్త సంయుక్తం వహినినాయోజితం ప్రియం గృహాణమంగళే ధూపదీపానంతరం నైవేద్యం ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం సువర్ణేన పరిషించామి అమృతమస్తు. శ్రీలక్ష్మీ సరస్వతే శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా.
ఒక ప్లేట్, ఇది ఒక ప్లేట్ ఉంటుంది కదా, ఫస్ట్ ఇది అంతా బయటకు పంపిస్తే సెట్ అవుతుంది.
వరాంకుశోపాశమపేతి ముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిమాం త్రినేత్రాం భజేహమాంబాం జగదీశ్వరింతాం.
అంతేనా? బయటికి బయటికి వెళ్ళాం అందరూ.
అందరూ నిలవండి. జగదీశ్వరింతాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఇది మహాలక్ష్మి మహాకాళ మహాసరస్వతి గాయత్రి సావిత్రి దేవత పూజాంజకర్ష్య. పుస్తకాల మీద అక్షంతరములు ఆ ప్లేట్ది ఆ ప్లేట్ది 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 ఆ నాలుగు పుస్తకాల మీద వేసేయండి. ధ్యాయామి ధ్యానం దర్పయామి. మహాలక్ష్మి సరస్వతి దేవతాభ్య నమః. ధ్యాయామి ధ్యానం దర్పయామి. మాత్రం దర్పయామి. బాధ వాద్యం దర్పయామి. హస్తే అర్ఘ్యం దర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి.
ఇచ్చేసే కవర్ ప్లేట్.
ఒక చుక్క నీళ్ళు కూడా అన్నిటి మీద చల్లండి. పుస్తకాల మీద, గుమ్మడికాయ మీద, కలశం మీద చల్లేసండి. చేపట్టుకోమ్మ. శుద్ధోదక స్థానం సమర్పయామి. స్థానాంతరం శుద్ధ ఆచమ వస్త్రార్థం యజ్ఞోపవీతార్థం అక్షతాం సమర్పయామి. కొంచెం గంధం కూడా అడ్డం చల్లండి. తర్వాత పసుపు కొంచెం చల్లండి. చేపట్టుకుని సరిపోద్ది. గంధద్వారా గంధం తీసుకో. కలశం మీద, గుమ్మడికాయ మీద, పుస్తకాల మీద చల్లేసండి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణే తస్య ఫలాని తపసాన సంతు మాయాంతరాయాశ్చ బాహ్య లక్ష్మీః ఉపైతు మాం దేవతక కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే.
పర్వాలేదు, పర్లేదు, పర్లేదు. ఏమద్దు, ఏమద్దు.
క్షుప్తివాసాం మలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహం అభూతిమసమృద్ధిం చ సర్వాన్ నిర్నుధ మే గృహాత్. గంధద్వారాం దురాదృశాం నిత్యపుష్టాం కరీషిణీం త్రిషు చ ప్రేతో భూత్వా జుహుయాయాద్యమన్వహం. శ్రియః పంచదశచ్చం చ శ్రీకామసప్తం జపేత్. ఆనందకర్దమశ్చైవ చిక్రీతవసమే కృతే నిజ దేవీ మాతరం పద్మాసనే పద్మోర్పద్మాక్షే పద్మసంభవే తం మాం భజస్వ పద్మాక్షేణ సౌఖ్యం లభామ్యహం. అశ్వదాయీ చాం దేవీం సర్వకామార్థసిద్ధయేత్.
వచ్చిన వాళ్ళ నీళ్ళు
పుత్రపౌత్రధనం ధాన్యమస్తిశ్వాజా విగోర్ధం ప్రజానాం భవసి మాతాయుష్మంతం కరోతు మాం. చంద్రావాం లక్ష్మీమీశానాం సూర్యావాం శ్రియమైశ్వరీం చంద్రసూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీరుపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వర్ణం ధనమస్తుతే. వైనతే యసోమం పిబ సోమం పిబత వృత్రః సోమం ధనస్య సోమినో మహ్యం దదాతు సోమినే. న క్రోధో న చ మాత్సర్యం న లోభో నాశుభామతిః భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా. వర్షంతు తే విభావరి దివో అభ్రస్య విద్యుతః రోహంతు సర్వబీజాన్యపబ్రహ్మగ్నిశోజే. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదాక్షిః విశ్వప్రియే విష్ణుమనోనుకూలే తత్వాదపద్మం మయి సన్నిధస్వః. యాసా పద్మాసనస్థ విపులకటి పద్మపత్రదాక్షిః గంభీరా.